Hi hi, happy Shivaratri. Happy Shivaratri.
Happy Shivaratri. Happy Shivaratri. అలానే అలా.
Hello everyone, welcome back to our channel Supraja Ram official. ముందుగా అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివరాత్రి సందర్భంగా మా ఊర్లో అయితే స్వామివారికి ఊరేగింపు చేశారు శివపార్వతులు గంగాదేవికి. అండ్ మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. స్వామివారినైతే గుడి చుట్టూ ప్రదక్షిణ చేయిస్తున్నారు. ప్రదక్షిణ పూర్తయ్యాక ఊర్లోకి తీసుకెళ్తారు. శివరాత్రి.
హ్యాపీ శివరాత్రి.
స్వామివారికైతే ఇలా మంగళ వాయిద్యాలతో ఊరంతా తిప్పుతూ ఊరేగింపు చేస్తారు. మనింటి దగ్గరలోకి వచ్చినప్పుడు స్వామివారికి కొబ్బరికాయ హారతి ఇస్తే పంతులు గారు స్వామివారికి చూయించి మనకిస్తారు.
Okay friends, ఇక్కడ దాకా చూసినందుకు thank you so much. మేమైతే మా విలేజ్ నుండి రాజమండ్రికి బయలుదేరిపోయాం.
మేమైతే బయలుదేరినాం. బాయ్ క్యూటీ, బాయ్ మనీ. గట్టి చెప్పండి, చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా మా విలేజ్ లో శివరాత్రి పండుగ ఎలా జరుపుకున్నామో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. Thank you for watching.
Thank you.
Bye bye.
Bye guys.